కాంగ్రెస్ సర్కారు హిందూ కార్యక్రమాలను అడ్డుకుంటుందన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సిటీలో బుల్లను కూల్చివేస్తుంటే పట్టించుకోవడం లేదని ఆరోపించారు హైదరాబాద్ బంజారా హిల్స్ గుడి దగ్గర ప్రజలు కుంకుమార్చన చేసుకుంటానంటే తనను అకారణంగా హౌజ్ అరెస్టు చేశారని ఫైర్ అయ్యారు సిటీలో అరెస్టు చేసిన బీజేపీ నేతలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు రామచంద్రరావు పోలీసులు పెద్ద ఎత్తున మా ఇంటికి రావడం జరిగింది మరి నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పారు ఎందుకు హౌస్ అరెస్ట్ చేశా హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి అడిగితే పెద్దమ్మ టెంపుల్ బంజారా తెలిసిన పెద్దమ్మ గుడి దగ్గర అక్కడ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి తర్వాత పూజలు అదే కుంకుమార్జున అరియాలు ఈరోజు ఉందని చెప్పారు అక్కడ నేను ఒకడే మాట్లాడుతూ ఉన్నాను అక్కడ ప్రజలు స్థానికంగా కుంకుమార్చన చేస్తే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అరెస్ట్ చేయడం ఇది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హిందూ కార్యక్రమాలని హిందూ సంస్థలకు సంబంధించినటువంటి ఒక ఏదైనా గతివిధులని వాళ్ళు నడవలేరు నడవాలని నడపాలని వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కార్పొరేషన్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు బంజారా వయసులో ఎవరో సంస్థ బీజేపీకి సంబంధం లేకుండా ఏదో కార్యక్రమాలు హిందూ భాగంగా చేస్తుంటే బీజేపీ నాయకులు అరెస్ట్ చేస్తే ఏముందో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఈ రా దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ హిందువులు సమస్య సంబంధించినటువంటిగా ఏ కార్యక్రమం అయినా సంబంధించినటువంటిగా ఎటువంటి ఒక హక్కులైనా సరే వాళ్ళు వినియోగించుకుంటే పూర్తి అధికారం హిందువులకు ఉన్నది కానీ దీని ద్వారా హిందువులు ఈ మన రాష్ట్రంలో పూజలు చేయదు కుంకుమ చేయదు గుళ్ళ దగ్గర పోవద్దు గుడి కట్ గుడి కూలిస్తే దాన్ని వ్యతిరేకిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టాలి you recommended him to put the world.